తన రచనల ద్వారా మానవ జీవిత విధానాన్ని సమాజానికి చిలుక భాస్కర్ చాటి చెప్పాడని ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం అన్నారు. ఆయన తెలుగు భాషపై మంచి పట్టు ఉందని, అందరూ మెచ్చిన కవిగా రాణిస్తున్నారని కొనియాడారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో చిలుక బ్రదర్స్ కల్చరల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఉపాధ్యాయుడు డాక్టర్ చిలుక భాస్కర్ రచించిన తీరం చేరని కెరటాలు కవిత సంపుటిని కోదండరాం ఆవిష్కరించి మాట్లాడారు. వాడుక పదాలను అల్లుకుంటూ అద్భుతమైన కవిత్వాన్ని అందించారని, ఆయన రచనలు డిగ్రీ విద్యార్థులకు పాఠ్యాంశాలుగా రావడం అభినందనీయమన్నారు. కరోనా సమయంలో ఆయన రాసిన కవిత అందరినీ ఆకర్షించిందన్నారు.
బాధ్యత కూడా ఉంటుంది అని నేను ఈరోజు అంగీకరించి రావటం జరిగింది. అదేవిధంగా భాగ్యనగరంలో భాస్కరుడు అని మంచి వ్యాసాల సంకలనం కూడా ఈరోజు విడుదల చేశారు. వారికి దా ఆ విషయంలో కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నా. వాస్తవానికి నాకు మామూలుగానైతే ఏ కార్యక్రమంలోనైనా ఆఖరి స్పీకర్ను ఒక్కొక్కసారి ఖాళీ కుర్చీలు మాత్రమే మాట్లాడిపోతుంటా. కానీ ఇవాళ నాలుగు గంటలకి సమగ్ర శిక్ష వాళ్ళ సమస్య మీద చర్చలు చేయవలసి ఉంది. అది వాళ్ళ సమస్య, మనందరం కూడా పరిష్కారం కోరుకుంటున్నాం కాబట్టి తప్పకుండా నేను వస్తానని హామీ ఇచ్చిన. పదాలే సంస్కృతాంధ్రంలోకి పోలేదు, సాధారణమైన పదాలే. ఆ పదాలను అద్భుత విశేషం ఏంటంటే ఆ పదాల అల్లిక మనకు తెలిసిన పదమే ఇట్లా కూడా వాడొచ్చా అనిపిస్తుంది చదవంగానే. అట్లా చాలా ఒక నిగూఢమైనటువంటి ఒక అర్థము మానవ జీవిత ఒక ప్రత్యేకించి చాలా కవితలు ఇక్కడ కూర్చొని ఇప్పుడే చదివిన కానీ తర్వాత మనుషులను కూడా ఒకరినొకరిని కలవటానికి మనము భయపడే పరిస్థితి. అయినను నేను అంటరానితనం పాటించట్లేదు అని శపథం తీసుకోవటం మనకు ఆ కవితలో కనబడుతుంటది. అర్థమైన విషయం చెప్పటమే కాదు, కళ్ళ ముందు చూయించటమే తనాన్ని ఇస్తుంది. ఆ విధంగా మంచి కవిత్వం. వారు మొట్టమొదట ఇంటికి వచ్చినప్పుడు హైదరాబాద్ మీద పాట పాడితే ఏదో మొత్తానికి అద్భుతమైన కవిత్వం మీరు రాస్తాడనే నమ్మకంతో నేను కూడా వస్తా. అందులో నాలాగే ఆయన కూడా టీచరు.